నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. భక్తుల క్యూ లైన్లు ఆలయం వెలుపల వరకు చేరుకున్నాయి. ఈ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతోంది. భక్తుల కానుకల రూపంలో తితిదేకి నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల మేర రాబడి వచ్చింది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని జెండా బాలాజీ ఆలయంలో జాతర బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివార్ల ఉత్సవమూర్తులకు ప్రత్యేక పూజలు, పంచామృత అభిషేకాలు నిర్వహించారు. అనంతరం జెండా, స్వామి ఉత్సవమూర్తులు ఏడుకొండల స్వామి నామాలను పారాయణం చేస్తూ ఊరేగించారు. ఆపద మొక్కులవాడ ఆదుకోవయ్యా వెంకటరమణ గోవిందా అంటూ భక్తులు స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. వినాయక నగర్ మార్గంలోని పులాంగ వంతెన వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై జెండా ఉత్సవమూర్తులను నిలిపారు. ఇక్కడి నుంచి డిచ్పల్లి, ఇందల్వాయి మీదుగా తిరుపతికి జెండాను తరలిస్తారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి సన్నిధిలో స్వర్ణ పుష్పార్చన వైభవంగా జరిగింది. స్వామివారి ఆర్జిత సేవల్లో భాగంగా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివారి ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి కళ్యాణ మండపంలోని వేదికపై అధిష్ఠింపజేశారు. బంగారు సంపెంగ పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు. ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఇక్కడ ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
జగిత్యాల జిల్లా కోరుట్లలోని సాయిరామ ఆలయంలో భాద్రపద పౌర్ణమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం సాయినాథునికి అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఫల పంచామృత అభిషేకాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం చేశారు. సాయంత్రం బాబాను సుందరంగా అలంకరించిన పల్లకీలో కొలువుదీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. సాయినామం జపిస్తూ భక్తులు పులకితులయ్యారు.
షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం.
షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి.
మంత్రాలయ పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు నలభై ఐదు రోజుల పాటు కొనసాగించిన చాతుర్మాస్య దీక్షను ఆంజనేయ స్వామి ఆలయంలో విరమించారు. ఈ సందర్భంగా శ్రీ రాఘవేంద్ర స్వామి మూల బృందావనానికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారిని పల్లకీలో కొలువుదీర్చి భాజా భజంత్రీల నడుమ ఊరేగించారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన కోలాటాలు, భరతనాట్యం అందరినీ ఆకట్టుకున్నాయి.
ముగ్గురమ్మల మూలపుటమ్మ, భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లి వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర దక్షిణ భారతదేశంలోనే ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఈ జాతరను తిలకించడానికి తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇరుగు పొరుగు రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. ప్రవాస భారతీయులు సైతం వెంకటగిరికి చేరుకుంటారు. ఈ నేపథ్యంలో ఈ జాతరపై ప్రత్యేక కథనం. వినాయక చవితి తర్వాత వచ్చే మొట్టమొదటి బుధవారం ఉదయం జాతర పనులు ప్రారంభించాలంటూ వెంకటగిరి సంస్థానాధీశులైన రాజకుటుంబీకులు అమ్మవారి సేవకులకు సంప్రదాయ తాంబూలం అందిస్తారు. దీంతో ఈ జాతరకు అంకురార్పణ జరుగుతుంది. అదే రోజు రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో మొదటి చాటింపు, రెండో బుధవారం రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో రెండో చాటింపు ఉంటాయి. ఆ తర్వాత వచ్చే ఆదివారం నాడు ఘటోత్సవంతో జాతర మొదలవుతుంది.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
రెండో చాటింపు తర్వాత వచ్చే ఆదివారం రోజున ప్రధాన ఘట్టమైన ఘటోత్సవం జరుగుతుంది. అమ్మవారి మిరాసీదారుల ఇంట్లో రెండు పచ్చి మట్టి కుండలకు పూజలు చేసి వాటిని సేవకులకు అందజేస్తారు. అమ్మవారి సేవకులు ఆ పవిత్ర కుండలను వెంకటగిరి పట్టణం జీనుగుల వారి వీధిలోని అమ్మవారి అత్తగారిల్లుగా భావించే చాకలి మండపం వద్దకు తీసుకొచ్చి అక్కడ అమ్మవారి గద్దెపై ఉంచి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆ తర్వాత ఆ పవిత్ర కుండలను డప్పు వాయిద్యాలు, బాణాసంచా కాల్పులు, భక్తజనుల కోలాహలం నడుమ పురవీధుల్లో ఊరేగింపుగా ఆలయం వద్దకు తీసుకొచ్చి పూజలు చేస్తారు. అనంతరం అమ్మవారి ఘటం కుండలను వెంకటగిరి సంస్థానాధీశులు రాజభవంతికి తీసుకెళ్తారు. ఆ పవిత్ర ఘటం కుండలకు తొలి పూజ చేసేది రాజకుటుంబికులే. అమ్మవారి పుట్టినిల్లుగా పేరొందిన కుమ్మరి మండపంలో కొలువుదీరే వరకు ఘటోత్సవం కొనసాగుతుంది. జాతర మహోత్సవాల్లో నాలుగవ రోజు తెల్లవారుజామున కుమ్మరి మండపంలో శ్రీ పోలేరమ్మ అమ్మవారి ప్రతిమను కుమ్మరి మిరాసీదారుడు తయారు చేస్తాడు. అమ్మవారి ప్రతిమ తయారీకి పుట్టమట్టినే వినియోగిస్తారు. ప్రతిమ రూపు దాల్చాక అత్తగారిల్లైన చాకలి మండపం వద్దకు మేలి ముసుగులో సాగనంపుతారు. అమ్మవారి ప్రతిమ చాకలి మండపం వద్దకు చేరుకోగానే గద్దెపై ఉంచుతారు.
అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత మిరాసీదారులు కాంపాలెంలోని అమ్మవారి గాలిగంగల మండపం వద్ద అమ్మవారి సారెకు ప్రత్యేక పూజలు చేస్తారు. పసుపు కుంకుమల సారెను అమ్మవారి అలంకరణ చాకలి మండపం వద్దకు తీసుకొస్తారు. అక్కడ గద్దెపై కొలువైన అమ్మవారి ప్రతిమకు మిరాసీదారులు అలంకరణలు గావించి ప్రాణప్రతిష్ఠ చేస్తారు. ఆ తరువాత శ్రీ పోలేరమ్మ అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించిన పూల రథంలో కొలువుదీరుస్తారు. దివిటీల వెలుగులు, మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ, బాణాసంచా కాల్పుల నడుమ పురవీధుల్లో అమ్మవారి ఉత్సవ శోభాయాత్ర కనుల పండుగగా జరుగుతుంది. ఈ శోభాయాత్ర ద్వారా అమ్మవారిని పట్టణ నడిబొడ్డున ఉన్న ఆలయం వద్దకు తీసుకొస్తారు. నడివీధిలో శ్రీ పోలేరమ్మ అమ్మవారిని నిలబెట్టి అమ్మవారికి బలికృతువును పూర్తి చేస్తారు. అమ్మవారు నడివీధి చేరుకున్న తర్వాత ఈ తంతు మొత్తం పూర్తయ్యేసరికి ఉదయం ఐదు గంటల సమయం అవుతుంది. ఆ తర్వాత భక్తజనులకు అమ్మవారి దర్శన భాగ్యం కల్పిస్తారు. అమ్మవారి విరూప శోభాయాత్రను తిలకించేందుకు భక్తజనులు భారీగా తరలివస్తారు. అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించిన పూల రథంలో ఉంచి విరూప మహోత్సవానికి శోభాయాత్రగా తరలివస్తారు. పురవీధులలోనూ భవంతులపై నుంచి విరూప మహోత్సవానికి శోభాయాత్రగా వెళుతున్న అమ్మవారిపై పూలవర్షం కురిపిస్తారు. ఈ కోలాహలం మధ్యనే శ్రీ పోలేరమ్మ అమ్మవారు విరూప మండపానికి చేరుకుంటారు. ఈ మండపంలోనే అమ్మవారిని విరూపం చేస్తారు. అనంతరం అమ్మవారి ప్రతిమ మట్టి కోసం భక్తజనులు పోటీపడి మరీ తీసుకుంటారు. ఈ మట్టిని తమ ఇళ్లల్లో ఉంచుకుంటే సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. దీంతో వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర ముగుస్తుంది.
सर्वज्ञे सर्ववरदे सर्वदुष्ट भयङ्करे सर्वदुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनी मन्त्रमूर्ते सदा देवी महालक्ष्मी नमोऽस्तु ते।
ఆలయాల్లో మూడు సర్క్యూట్లలో భక్తులకు వీఐపీ దర్శనం కల్పించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. తొలి సర్క్యూట్లో వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కొమరవెల్లి ఆలయాలను చేర్చాలని నిర్ణయించారు. ఇక రెండో సర్క్యూట్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉన్న మన్యంకొండ, శ్రీరంగపురం, జోగులాంబ దేవాలయం, అమ్మపల్లి ఆలయాలను చేర్చారు. మూడో సర్క్యూట్లో నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి దేవాలయం, బాసర, కామారెడ్డిలోని ప్రముఖ దేవాలయాల్లో వీఐపీ దర్శనం కల్పించేందుకు ఏర్పాట్లు చేయాలని దేవాదాయ శాఖ నిర్ణయించింది. శ్రీరాముడు దక్షిణ భారతదేశంలో అడుగుపెట్టిన ప్రాంతాల వివరాలతో మ్యూజియం ఏర్పాటు చేసేందుకు అధికారులు చేసిన ప్రతిపాదనకు మంత్రి కొండా సురేఖ ఆమోదం తెలిపారు. అంతేకాకుండా యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గర్భగుడి విమాన గోపురానికి స్వర్ణ తాపడం చేయాలని, రాయగిరిలో నలభై మూడు కోట్ల రూపాయల వ్యయంతో ఇరవై ఎకరాల్లో కంచి కామకోటి పీఠం ఆధ్వర్యంలో వేద పాఠశాల ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించినట్లు తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వెల్లడించారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.